శారా యొక్క మరణం తరువాత అబ్రహాము ఎవరిని వివాహం చేసుకొనెను? ఏ హాగరు, బి తామారు, సి కెతూరా, డి మెతూరా. సి కెతూరా. ఇస్సాకు కుమారుడైన ఏశావు ఏ పనిలో నేర్పరి? ఏ వంట చేయుటయందు, బి పరుగెత్తుటయందు, సి వేటాడుటయందు, డి మాట్లాడుటయందు. సి వేటాడుటయందు. ఇస్సాకు పంట వేసి ఏ దేశమందు నూరంతల ఫలము పొందెను? ఏ గెరారు, బి ఐగుప్తు, సి బెయేర్షెబా, డి కనాను. ఏ గెరారు. ఇస్సాకు గెరారు నుండి బయలుదేరిన తరువాత త్రవ్వించిన బావులెన్ని? ఏ 4, బి 3, సి 2, డి 5. ఏ 4. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకుకు ఎన్ని మేకపిల్లలను వధించి భోజనము సిద్ధపరిచెను? ఏ ఒక మేకపిల్ల, బి 2 మేకపిల్లలు, సి 4 మేకపిల్లలు, డి 3 మేకపిల్లలు. బి 2 మేకపిల్లలు. శారా యొక్క సమాధి స్థలమును అబ్రహాము ఎంత వెలకు కొనెను? ఏ 400 తులముల వెండి, బి 500 తులముల వెండి, సి 200 తులముల వెండి, డి 300 తులముల వెండి. ఏ 400 తులముల వెండి. ఏ పేరు కలిగిన గుహలో అబ్రహాము తన భార్య అయిన శారాను పాతిపెట్టెను? ఏ సింధూరవనం, బి మస్తకి వృక్షం, సి మక్పేలా, డి మమ్రే.
సి మక్పేలా గుహ. యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, బయట నిలువనేలా అని పలికినది ఎవరు? ఏ ఎలీయెజెరు, బి నాహోరు, సి బెతూయేలు, డి లాబాను. డి లాబాను. మనవి ఆలకించుము. ప్రతిరోజు 4 అధ్యాయములు తప్పక చదవండి.